ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అన్నా, చక్కని ఆరోగ్యం చేకూరాలి అన్నా మాస శివరాత్రి రోజు అంటే ఫిబ్రవరి 8వ తారీఖు గురువారము మాస శివరాత్రి. ఆ రోజున గనక ఎవరైనా ఇప్పుడు చెప్పే విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయటం చాలా మంచిది. ఆ రోజు మరి సహజంగా మాస శివరాత్రి అనగానే మరి ఆ పరమేశ్వరుడికి మనం అభిషేకము అనేటువంటిది మ్యాక్సిమం పీపుల్ ఆచరిస్తూనే ఉంటారు. అయితే తప్పనిసరిగా ఈ మాస శివరాత్రి రోజు అభిషేకము అనేది చేయటము వాస్తవంగా చాలా చాలా మంచిది. కాకపోతే అందులో విశేషము అనేది చెరకు రసంతో గనక అభిషేకం చేయటము అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఉన్నత శిఖరాలు అధిరోహించాలి అన్నా, చక్కని ఆరోగ్యం పొందాలన్నా, అష్టైశ్వర్యాలు పొందాలన్నా చెరకు రసంతో అభిషేకము అనేది విశేషం. అలాగే పాలు, నీరు, తేనె ఈ మూడింటిని కలిపి గనక అభిషేకం చేస్తే పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే చక్కని ఆరోగ్యవంతులవుతారు. ఎటువంటి అనారోగ్యంతో ఉన్నా సరే చక్కని ఆరోగ్యాన్ని చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సహజంగా అభిషేకం చేస్తూ ఉంటాం, కానీ ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశేషం అనేది ఉంటుంది. అలాగే గురువారం నాడు పరమేశ్వరుడికి కొబ్బరి బోండం నీళ్లతో అభిషేకం చేస్తే అప్పుల బాధలు తీరిపోతాయి అని చాలా సంవత్సరాలుగా తెలియచేయటం జరిగింది. అయితే ఇది గురువారం రోజు చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, అందులో మాస శివరాత్రి కలిసి వచ్చిన సందర్భంగా తప్పనిసరిగా పరమేశ్వరుడికి కొబ్బరి బోండం నీళ్లతో గనక అభిషేకం చేస్తే ఎవరైనా అప్పుల బాధతో బాధపడేటువంటి వాళ్ళకి అప్పులు తీరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా అటువంటి అవకాశము అనేది వస్తుంది. భగవంతుడు అప్పులు తీర్చగలిగేటువంటి కెపాసిటీని ఇస్తారు. అంటే ఖర్చులు తగ్గటం విషయం కావచ్చు, ఆదాయం పెరగటం విషయంగా కావచ్చు, అలా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకం చేయటం వలన. అలాగే పంచామృతాలతో అభిషేకం అనేది మనం సహజంగా చేస్తూ ఉంటాము. పంచామృతాలు అభిషేకం అనేటువంటిది చాలా చాలా విశేషమైనది. ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థిక విషయం కావచ్చు, మంచి ఉద్యోగం పొందాలన్నా, స్థిరాస్తి కొనుగోలు చేయాలన్నా అన్నిటికీ కూడా చక్కగా సపోర్ట్ చేస్తుంది ఇది పంచామృతాలతో అభిషేకము అనేటువంటిది. అయితే ఈ రోజున తప్పనిసరిగా మరి అభిషేకం చేయటానికి ప్రయత్నం చేయండి నాన్న. గురువారం ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం అనేది విశేషం.
ఎటువంటి గ్రహ బాధలు, గ్రహ దోషాలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ అభిషేకము అనేటువంటిది చేయటం చాలా చాలా మంచిది. ఇలా చేశారు అని అంటే డెఫినెట్గా చక్కని ఆరోగ్యవంతులు, అష్టైశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.